Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఈరోజు దర్శి టౌన్లో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మెయిన్గా జోమ్ కాలువ, ఇది డ్రైనేజ్ సమస్య ఎన్నో సంవత్సరాలుగా ఉంది. మొన్న వర్షానికి కూడా అక్కడ రోడ్ అంతా బ్లాక్ అయిపోయి ప్రజలకు ట్రాన్స్పోర్ట్ అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండగా, అది ఇప్పుడు కుర్చేడు అటువైపు రోడ్ నుండి ఆ డ్రైన్ అంతా కనెక్ట్ అయ్యి మొత్తం చింతలపాలెం వరకు వెళ్ళేలాగా, ప్లస్ నెక్స్ట్ ఇప్పుడు అది యాభై ఐదు లక్షలకు గాను, నెక్స్ట్ దాని ఎక్స్టెన్షన్ ముప్పై లక్షలకు గాను, అట్లాగే అక్కడ ఉన్న పైప్ కల్వర్ట్ డ్యామేజ్ అవటం వల్ల అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము.
సుబ్బు అవి కొంచెం పక్కన పెట్టాను.
నెక్స్ట్ ఫండ్లో అది స్లాబ్ కల్వర్ట్గా మార్చేలాగా.
ఏ రాము
మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చూస్తే అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకెళ్తున్నాము. ఎక్కడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అట్లాగే సంక్షేమం అందరికీ అందాలి, ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి కక్ష సాధింపులు ఉండకూడదు, విధ్వంసం ఉండకూడదు అనే కాన్సెప్ట్తో అనే పద్ధతిలో ముందుకెళ్తున్నాము.
కింద కొంచెం
అలాగే ఇవాళ ఎంఈఓ బిల్డింగ్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది యాభై మూడు లక్షల రూపాయలతో ఎంఈఓ ఆఫీస్కి. నెక్స్ట్ ఎనిమిదో వార్డులో సీసీ డ్రైన్, సీసీ రోడ్స్ అట్లాగే డ్రైన్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్తో శంకుస్థాపన చేసుకుంటూ వెళ్తున్నాము. కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తే ఎప్పుడు అభివృద్ధి, సంక్షేమం ప్రజలందరికీ అందాలి. పార్టీలు అనేది అది ఎలక్షన్స్ వరకే, బట్ ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన లోకేష్ అన్న ముందుకెళ్తున్నారు. వైసీపీ చూస్తే గత ఐదేళ్లు ఒక విధ్వంసం, రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారు. ఇప్పుడు వాళ్ళు చేసిన నిజాలు బయటపడుతుంటే అవి కూడా తట్టుకోలేక ఇంకా గొడవలు సృష్టించడానికి చూస్తున్నారు. మేము ఇవన్నీ పట్టించుకోము. ప్రజలకి ప్రతి ఒక్క నిజం తెలుసు. ప్రజలు వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టినా కూడా ఇంకా వాళ్ళలో మార్పు రాకుండా ఇంకా విధ్వంసం, ఇంకా అల్లర్లు చేయడానికే చూస్తున్నారు. ఇప్పుడు చూస్తే తిరుపతి లడ్డు క్లియర్గా సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్లో తెలిసింది కల్తీ నెయ్యి ఉందని. అంటే ఏదో నాసిరకం పదార్థమే కాదు, ఒక కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, ఎంతో పవిత్రమైన దేవుడి సన్నిధిలో ఒక అపవిత్రమైన మూలిక అదే సరుకులు, ముడి ముడి సరుకులు, కెమికల్స్ అంటే జంతు కొవ్వు నుండి వచ్చిన మోనోగ్లిజరైడ్స్ కానీ, beta carotene, acetic acid ester, palm oil ఇవన్నీ ఉన్నట్టు క్లియర్గా తేలింది. అంటే ఒక చుక్క పాలు లేకుండా ఒక పదార్థం తయారు చేసి, ఇదేంటంటే ఒక ఏదైనా చేయొచ్చు మనం అధికారం అడ్డం పెట్టుకొని అని ప్రజల జోలికి వెళ్ళారు, మహిళల జోలికి వెళ్ళారు, బడు బలహీన వర్గాల జోలికి వెళ్ళారు. ఇప్పుడేమో ఏకంగా దేవుడితో పెట్టుకున్నారు. ఇక్కడ క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే ఒక మతాన్ని కించపరిచేలాగా వాళ్ళు పనిచేశారు. ఒక మతానికి గౌరవం లేకుండా, అంటే వాళ్ళకి ఎవరికన్నా వెంకటేశ్వర స్వామి అంటే నమ్మకం లేదంటే అది వాళ్ళ ఇష్టం, కానీ లక్షల ప్రజలు, కోట్ల భక్తుల నమ్మకాన్ని, విశ్వాసం మీద అది గాయపరిచినట్టు బిహేవ్ చేశారు. దీనికి ఖచ్చితంగా వాళ్ళ గవర్నమెంట్ క్షమాపణ చెప్పాలి. మా ప్రభుత్వం ఒక డిసిప్లైన్ ఉన్న పార్టీ, అట్లాగే ఎప్పుడు కూడా కక్ష సాధింపులు ఇలా కాదు, చట్టం వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటుంది. మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి. మాకు మా నాయకుడు చెప్పింది ఒకటే, మనం ఎప్పుడు కూడా సేవకుల్లా పనిచేయాలి, అభివృద్ధి అనే పదంలో ముందుకెళ్ళాలి అని. దర్శి నియోజకవర్గంలో చూస్తే ఇప్పుడు దాదాపుగా పది ప్రాజెక్టులు తెలుగుదేశం పార్టీ హయాంలో స్టార్ట్ అయ్యి గత ఐదు సంవత్సరాలు ఆగిపోయినవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకా మరింత దర్శిని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి కష్టపడుతున్నాము. ఇవాళ అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న పెద్దలకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.